ఓం శాంతి. ఈరోజు మురళి 18/10/2025. మధురమైన పిల్లలారా, ఆత్మాభిమానులుగా అయి కూర్చోండి. నేనొక ఆత్మను అని లోపల గుర్తు చేసుకుంటూ ఉండండి. ఆత్మాభిమానులుగా అవ్వండి. సత్యమైన చార్టును ఉంచినట్లయితే మీరు తెలివైన వారుగా అవుతూ పోతారు. ఇందులో ఎంతో లాభం ఉంది. ఆత్మాభిమానులుగా అయితే సత్యమైన చార్టు పెడితే మీరు తెలివైన వారిగా అవుతారు. ఏ తెలివి? జ్ఞాన మార్గానికి సంబంధించిన తెలివి, సతోప్రధానమైన తెలివి. అందులో ఎంతో లాభం అనేది ఉంది. ప్రశ్న: బేహద్ నాటకాన్ని అర్థం చేసుకునే పిల్లలు ఏ నియమాన్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు? బేహద్ నాటకాన్ని అర్థం చేసుకునే పిల్లలు ఏ నియమాన్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు? జవాబు: ఇది ఒక అవినాశి నాటకం. ఇందులో ప్రతి ఒక్క పాత్రధారి తన పాత్రను అభినయించేందుకు తన సమయానుసారంగా రావాల్సిందే. నేను సదా శాంతిధామంలోనే ఉంటాను అని ఎవరన్నా అనుకున్నా లేదా కోరుకున్నా అది నియమంలో లేదు. తక్కువలో తక్కువ ఒక జన్మ, ఎక్కువలో ఎక్కువ 84 జన్మలు తీసుకోవాల్సిందే. అలా సదా ఉండిపోయే వారిని పాత్రధారి అని ఎలా అంటారు? ఈ బేహద్ విషయాలను బేహద్ తండ్రియే మీకు వినిపిస్తారు. బాబా అంటున్నారు, అవినాశి నాటకం ఇది. ఇందులో పాత్రధారుల మనమంతా పాత్రను అభినయించేందుకు సమయానుసారంగా ఇక్కడికి రావాల్సిందే. కానీ మాకు పాత్రనే వద్దు, మేము శాంతిధామంలోనే ఉంటాము అంటే మిమ్మల్ని పాత్రధారి అని ఎలా అంటారు? ఇది నియమమే లేదు అంటున్నారు బాబా వాళ్ళు. ఓం శాంతి బాబా, ఓం శాంతి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండి, దేహాభిమానాన్ని వదిలి కూర్చోండి అని బేహద్దు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎవరైతే బుద్ధిహీనులుగా ఉంటారో వారికే అర్థం చేయించడం జరుగుతుంది. హా బాబా, మీ బిడ్డ కాకముందు బుద్ధిహీనులే కదా. ఆత్మనైన నేను అవినాశిని, ఈ శరీరము నశ్వరమైనది. నేను ఆత్మాభిమానాన్ని వదిలి దేహాభిమానంలో చిక్కుకపోయాను అని ఆత్మ చెప్తుంది. మరి బుద్ధిహీనులైనట్లే కదా. దేహాభిమానంలో చిక్కకపోయినామంటే బుద్ధిహీనులైపోయినట్లే కదా. ఎంత డైరెక్ట్గా బాబా తెలివిస్తున్నారు.
పిల్లలందరూ దేహాభిమానం లేకి వచ్చి బుద్ధిహీనులుగా అయిపోయినారు అని బాబా అంటారు. దేహాభిమానం లేకి రావడమే తెలివి తక్కువ పని, కానీ డ్రామాలో ఫిక్స్ అయి ఉంది ఇది. మీరు మళ్ళీ బాబా ద్వారా ఆత్మాభిమానులుగా అయిపోతారు, తద్వారా పూర్తిగా వివేకవంతులుగా అయిపోతారు. కొందరు అలా తయారయ్యారు, కొందరు ఇంకా పురుషార్థం చేస్తున్నారు. బుద్ధిహీనులుగా అయ్యేందుకు అర్ధకల్పం పట్టింది. ఈ అంతిమ జన్మలో తెలివైన వారిగా కావాలి. ఎంత ఉల్టా చూడండి. బుద్ధిహీనులుగా అయ్యేకి తక్కువ టైము, తెలివివంతులుగా అయ్యేకి ఎక్కువ టైం పట్టాల. మెట్లు దిగేకి తక్కువ టైము, మెట్లు ఎక్కేకి ఎక్కువ టైం పట్టాల. కానీ ఈ చైతన్యమైన నాటకరంగం ఎట్లాంటిది అంటే మెట్లు దిగేకి ఎక్కువ టైం పడుతుంది, ఎక్కేకి ఒక సెకనే, ఒక సంగమ యుగమే. అదే బాబా అంటున్నారు, బుద్ధిహీనులుగా అయ్యేందుకు ఎక్కువ టైం పట్టింది, కానీ బుద్ధివంతులుగా వివేకవంతులుగా అయ్యేందుకు తెలివైన వారిగా అయ్యేందుకు తక్కువ టైం పడుతుంది, ఒక జన్మనే. ఆ జన్మలోనూ బాబాను పొందిన కొంచెం సమయమే. తయారు చేసేందుకే, తెలివైన వారిగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. మాయ కారణంగా మేము తెలివిహీనులుగా అయిపోయామని పిల్లలు అర్థం చేసుకున్నారు. దేహాభిమానం లేకొచ్చి డ్రామా ప్లాన్ అనుసారంగా మీరు కిందికి దిగుతూ వచ్చారు. ఇప్పుడు మీకు తెలివి లభించింది. అయినా చాలా పురుషార్థం చేయాలి. ఎందుకంటే దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. తాము సర్వగుణ సంపన్నులుగా 16 కళా సంపూర్ణులుగా ఉండేవారమని పిల్లలైన మీకు తెలుసు సత్యుగంలో. మళ్ళీ ఈ సమయంలో నిర్గుణులుగా అయిపోయాం, గుణాలు లేకుండా. ఇప్పుడు గుణాలు ఏవీ లేవు. పిల్లలైన మీరు కూడా నంబర్ వారు పురుషార్థానుసారంగా ఈ ఆటను అర్థం చేసుకున్నారు. ఇలా అర్థం చేసుకోవడంలో కూడా ఇన్ని సంవత్సరాలు పట్టింది. అయినా కొత్తగా వచ్చిన వారు బాగా తెలివైన వారుగా కూడా కావచ్చు, అవుతారు. ఇతరులని కూడా తయారు చేసేందుకు పురుషార్థం చేస్తారు. కొందరు ఏమాత్రమూ అర్థం చేసుకోలేరు, పూర్తిగా తెలివిహీనులుగానే ఉండిపోయారు. తెలివైన వారిగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. మేము పూజ్యులుగా ఉన్నప్పుడు తెలివైన వారిగా ఉంటిమి, పవిత్రంగా ఉన్నప్పుడు. ఇప్పుడు పూజారిగా అయిపోయాము, బుద్ధిహీనులైపోయాము. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ప్రాయలోపమైపోయింది. దీని గురించి ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. ఈ లక్ష్మీనారాయణులు ఎంత తెలివైన వారు! వాళ్లకు వాళ్ళ రాజ్యంలో సలహా ఇచ్చేందుకు మంత్రులే ఉండరు. ఈ రాజ్యంలో అందరూ మంత్రులే, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అందరూ మంత్రులే, రాజులు ఎవ్వరు లేరు.
వారు రాజ్యం చేసేవారు. బాబా తతత్వం అంటున్నారు. మీరు కూడా స్వయం గురించి ఆ విధంగా భావించండి. మేమే ఆ విధంగా ఉంటిమి. ఇవి చాలా బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ వీటిని అర్థం చేయించలేరు. బాబాయే ఉన్నతోన్నతమైన వారు, అందరికన్నా తెలివైన వారు. ఇప్పుడు మీకు అనిపిస్తుంది కదా, బాబా జ్ఞానసాగర్లు, అలాగే సర్వుల సద్గతి దాత, పతిత పావనుడు. ఈ మహిమ ఒక్క బాబాది. ఇంత ఉన్నతోన్నతమైన తండ్రి పిల్లలు, తండ్రి ఇంత ఉన్నతోన్నతమైన తండ్రి పిల్లలు పిల్లలు అంటూ ఎంత బాగా అర్థం చేయిస్తున్నారో చూడండి. పిల్లలు ఇక పావనంగా కావాలి. దీనికోసం బాబా ఒకే ఒక మందునిస్తున్నారు, అదే మన్మనాభవ యోగం. యోగం ద్వారా మీరు భవిష్య 21 జన్మలు నిరోగిగా అయిపోతారు. మీ రోగాలు దుఃఖాలు అన్నీ సమాప్తమైపోతాయి. మీరు ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. అవినాశి డాక్టర్ దగ్గర అన్ని రోగాలకు ఒకే ఒక మందు, మన్మనాభవం అనే మందు. ఈ ఒక్క ఇంజెక్షన్ బాబా వచ్చి ఆత్మకిస్తారు. మనుషులు లాయర్గాను మరియు ఇంజనీర్గాను అవ్వరు కదా. ప్రతి వ్యక్తి తమ వృత్తిలోనే నిమగ్నమై ఉంటారు. బాబా అంటున్నారు, వృత్తిలోనే నిమగ్నమై ఉంటారు కదా. వచ్చి పతితుల నుండి పావనులుగా తయారు చేయండి అని బాబాతో అంటారు. ఎందుకంటే పతితులుగా అవ్వడంలో దుఃఖముంది. శాంతిధామాన్ని పావన ప్రపంచము అని అంటారు. సారీ, శాంతిధామాన్ని పావన ప్రపంచమని అన్నారు. స్వర్గమునే పావన ప్రపంచం అంటారు. శాంతిధామం శాంతిధామమే, అది మన ఇల్లు. ఎక్కడైతే శరీరం లేదో అక్కడే సత్యమైన శాంతి ఉంటుంది. దాన్ని శాంతిధామం అంటారు. శాంతిధామంలోనే ఉండిపోతామని చాలామంది అంటారు, కానీ అది నియమంలో లేదు. అలా ఉండేవారు పాత్రధారులే కాదు కదా. పిల్లలు నాటకాన్ని కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే నటుల పాత్ర ఉంటుందో అప్పుడు స్టేజ్ మీదకి వచ్చి పాత్రను అభినయిస్తారు. ఈ బేహద్దు విషయాలను బేహద్దు తండ్రియే వచ్చి అర్థం చేయిస్తారు. వారిని జ్ఞానసాగర్లు అంటారు. వారు సర్వులకి సద్గతి దాత, పతిత పావనుడు. అందరినీ తత్వాలు పావనంగా చెయ్యలేవు. నీళ్లు మొదలైనవి తత్వాలే కదా, అవి ఎలా పావనంగా చేస్తాయి? అవే పతితమైనప్పుడు అవి చైతన్యమైన మనుషుల్ని, రచయితల్ని ఎలా పావనంగా చేస్తాయి? ఆత్మయే పాత్రను అభినయిస్తుంది. హఠయోగ పాత్రని కూడా ఆత్మనే అభినయిస్తుంది. ఈ విషయాలు కూడా ఎవరైతే తెలివైన వారో వారే అర్థం చేసుకోగలరు. బాబా ఎంతగానో అర్థం చేయిస్తారు.
పూజ్యుల నుండి పూజారీలుగా ఎలా తయారయ్యారో మనుషులు అర్థం చేసుకునేందుకు ఏదైనా యుక్తిని రచించండి. పూజ్యులుగా ఉన్నవారు పూజారీలుగా ఎలా అవుతారు? పూజ్యులు కొత్త ప్రపంచంలోనే ఉంటారు, పూజారీలు పాత ప్రపంచంలో ఉంటారు. దుఃఖీలు పూజారీలు, పావనులు పూజ్యులు, పతితులు పూజారీలు. ఇక్కడ అందరూ పతితులే, ఎందుకంటే వికారాల ద్వారా జన్మ తీసుకుంటారు. అక్కడ అందరూ శ్రేష్టమైన వారే ఉంటారు. సంపూర్ణ శ్రేష్టాచారులు అనే గాయనం కూడా ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఆ విధంగా తయారు కావాలి శ్రేష్టాచారులుగా. శ్రేష్ట కర్మల ద్వారా, శ్రేష్ట సంకల్పాల ద్వారా శ్రేష్టాచారి దేవీ దేవతలుగా తయారు కావాలి. సంపూర్ణ శ్రేష్టాచారులు అని దేవతలకే గాయనముంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఆ విధంగా కావాలి. ఇందులోనే శ్రమ ఉంది. స్మృతియే ముఖ్యమైన విషయం. ప్రతిరోజు బాబా చెప్తున్నారు స్మృతి ఆధారం, స్మృతి ఆధారం అని. స్మృతిలో ఉండడం చాలా కష్టం అని అందరూ అంటూ ఉంటారు. మేమెంతగా స్మృతిలో ఉందామనుకుంటామో అంతగా ఉండలేకపోతున్నాము అంటారు. ఎవరైనా సత్యతతో చాట్ రాసినట్లయితే అందులో ఎంతో లాభం ఉంటుంది. బాబా మన్మనాభవాని పిల్లలకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. మీరు అర్థసహితంగా చెప్తారు. బాబా మీకు అన్ని విషయాలను అర్థసహితంగా తెలియచేస్తారు. బాబా కూడా మనకు అన్ని చెప్తారు కదా క్లియర్గా. బాబాను పిల్లలు అనేక రకాలైన ప్రశ్నలు అడుగుతారు. వారికి ఊరట లభించేందుకు బాబా ఏదో ఒకటి చెప్తారు. కానీ పతితుల నుండి పావనంగా చేయడమే నా పని. బాబా పని ఏమి అంటే కేవలం పావన ప్రపంచాన్ని చేయడం, పతితులను పావనంగా చేయడం. మీరు నన్ను అందుకే పిలుస్తారు. ఆత్మలైన మనం శరీర సహితంగా పావనంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు అదే ఆత్మ శరీర సహితంగా పతితమైపోయింది. శరీరం ద్వారా చేసే కర్మలతోనే పతితంగా పావనంగా అవుతుంది. 84 జన్మల లెక్కాచారం ఉంది కదా. సతో సతో సామాన్యం, రజో తమో, మరియు తమో నుంచి మళ్ళీ సతో ప్రధానం. ఇప్పుడు ఈ ప్రపంచం ముళ్ళ అడవిగా అయిపోయింది. ఈ లక్ష్మీనారాయణులు పుష్పాల వంటి వారు. వారి ముందుకు ముళ్ళ వంటి వారు వెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు, మేము పాపులము, కపటులము అని భావిస్తారు, అంటారు. అన్నింటికన్నా పెద్ద ముళ్ళు కామవికారం. దీనిపైన విజయాన్ని పొందితే ఇంకా మిగతా అన్ని వికారాలను జయించవచ్చు. జగత్తుని జయించండి అని బాబా అంటారు. భగవంతుడు ఏదో ఒక రూపంలో రావాల్సిందే. భగవంతుడిపై భగీరథుడిపైన బాబా అంటున్నారు, భగవంతుడు ఏదో ఒక రూపంలో రావాల్సిందే. భగీరథునిలో విరాజమానమై వచ్చారు అని మనుషులు అంటారు. పాత ప్రపంచాన్ని కొత్తగా తయారు చేసేందుకు భగవంతుడు రావాల్సిందే. కొత్త ప్రపంచాన్ని సత్వప్రధాన ప్రపంచమని, పాత ప్రపంచాన్ని తమోప్రధానమని అనడం జరుగుతుంది. ఇప్పుడు ఇది పాత ప్రపంచం కాబట్టి తప్పకుండా తండ్రి రావాల్సిందే. తండ్రినే రచయిత అంటారు. పిల్లలైన మీకు బాబా ఎంత సహజంగా అర్థం చేయిస్తున్నారు, మరి మీకెంత సంతోషం ఉండాలి. ఎవరికన్నా పాత కర్మభోగాలు లెక్కాచారాలు మిగిలి ఉంటే వాటిని అనుభవించాల్సిందే. ఇందులో బాబా ఆశీర్వాదం ఏమీ ఇవ్వరు. బాబా మీరొచ్చి మాకు వారసత్వాన్ని ఇవ్వండి అని మీరు నన్ను పిలుస్తారు. తండ్రి నుండి ఏ వారసత్వాన్ని పొందాలనుకుంటున్నారు? ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని పొందాలనుకుంటున్నారు. ముక్తి జీవన్ముక్తులనిచ్చేది జ్ఞానసాగరుడైన బాబా ఒక్కరే. కావుననే వారిని జ్ఞానదాత అంటారు. భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చారు, కానీ ఎప్పుడిచ్చారు, ఎవరిచ్చారు, అది ఎవరికీ తెలీదు. ఇందులోనే అందరూ తికమక పడతారు. ఎవరికి జ్ఞానం ఇచ్చారో కూడా ఎవరికీ తెలీదు. ఇప్పుడు ఈ బ్రహ్మ కూర్చొని, ఇప్పుడు ఈ బ్రహ్మ ఉన్నారు, నేనే ఒకప్పుడు నారాయణుడిగా ఉన్నాను, మళ్ళీ 84 జన్మలు తీసుకున్నాను అని ఇతడికి ఇప్పుడు అర్థమైంది. ఇతడు నంబర్ 1లో ఉన్నాడు. నా కళ్ళు తెరుచుకున్నానని బాబా స్వయం చెప్తున్నారు. మూడవ కన్ను. అలాగే మీరు కూడా మా కళ్ళు తెరుచుకున్నాయని అంటారు. బుద్ధిరూపీ కళ్ళు. మూడవ నేత్రం అయితే తెరుచుకుంటుంది కదా. మాకు బాబా మరియు సృష్టి చక్రం యొక్క జ్ఞానం లభించిందని మీరు అంటారు. నేనెవరినో, ఏ విధంగా ఉన్నానో ఇవన్నీ నాకు తెలియడంతో నా కండ్లు పూర్తిగా తెరుచుకున్నాయి అంటారు. ఇదెంత అద్భుతం! ముందు నేను ఆత్మను, కానీ నేను స్వయాన్ని దేహంగా భావిస్తూ కూర్చున్నాను. నేను ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరిస్తానని ఆత్మనే అంటుంది. అయినా మనం స్వయాన్ని ఒక ఆత్మని మర్చిపోతూ దేహాభిమానులుగా అయిపోయాం. కావుననే ఇప్పుడు మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావిస్తూ కూర్చోండని నేను మీకు అర్థం చేయిస్తున్నాను. నేను ఒక ఆత్మనని లోలోపల స్మృతి చేస్తూ ఉండండి. స్వయాన్ని ఆత్మగా భావించకపోతే తండ్రిని మర్చిపోతారు. తప్పకుండా మేము గడియ గడియ దేహాభిమానం లేక వచ్చేస్తున్నామని మీరు భావిస్తారు. ఇందులో కష్టపడాలి, బాగా కష్టపడాలి. అలవాటును దూరం చేసుకోవాలంటే బాగా కష్టపడాలి. ఇక్కడ కూర్చున్నా కానీ ఆత్మాభిమానిగా కూర్చోండి. నేను పిల్లలైన మీకు రాజ్యాన్ని ఇచ్చేందుకు వచ్చాను. అర్ధకల్పం మీరు నన్ను స్మృతి చేశారు. ఏదైనా కష్టం వస్తే ఓ రామా, ఓ ఈశ్వరుడా అని పిలుస్తారు కదా. కానీ రాముడెవరు, ఈశ్వరుడెవరు ఎవరికీ తెలియదు. జ్ఞాన సాగరుడు, పతిత పావనుడు, సర్వుల సద్గతి దాత, త్రిమూర్తి పరంపిత శివపరమాత్మ గురించి మీరు నిరూపించి చెప్పాలి.
బ్రహ్మ విష్ణు శంకర్లు ఈ ముగ్గురి జన్మ కలిసికట్టుగా జరుగుతుంది. కేవలం శివ జయంతి కాదు, త్రిమూర్తి శివ జయంతి అనాలి. శివుడు జన్మ తీసుకుంటూనే బ్రహ్మ జయంతి కూడా జరుగుతుంది. బ్రహ్మ బాబాని దత్తు తీసుకుంటారు, శివుని జయంతిని జరుపుకుంటారు. మరి బ్రహ్మ ఏం చేశాడు? లౌకిక తండ్రి పారలౌకిక తండ్రితో పాటు ఇతడు అలౌకిక తండ్రి, ఇతడు ప్రజాపిత బ్రహ్మ. కొత్త ప్రపంచం కోసం ఈ కొత్త జ్ఞానం మీకు లభిస్తుంది. మళ్ళీ ఇది ప్రాయలోపమైపోతుంది. దీని ప్రాలబ్ధం పొందినాక దీని అవసరం ఉండదు. 10th class exams రాసేసి పరీక్ష పాస్ అయిపోయి ఉత్తీర్ణులు అయిపోయినాక ఇంటర్లోకి పోయినాక మళ్ళీ 10th క్లాస్తో పని లేదు కదా, అయిపోయి ప్రాలబ్ధం పొందినాక జ్ఞానంతో అవసరం లేదు. ఎవరికైతే రచయిత అయిన తండ్రి మరియు రచనల యొక్క జ్ఞానము లేదో వారు అజ్ఞానులే కదా. అందరూ అజ్ఞాన నిద్రలో పడుకొని ఉన్నారు, నిద్రపోతున్నారు. జ్ఞానము ద్వారా పగలొస్తుంది, భక్తి ద్వారా రాత్రి వస్తుంది. శివరాత్రి అర్థము కూడా వారికి తెలీదు. కావుననే ఆ రోజు సెలవు కూడా ఇవ్వరు. అందరి జ్యోతిని వెలిగించేందుకే బాబా ఇక్కడికి వస్తారని మీకు తెలుసు. మీరు ఈ జ్యోతులను వెలిగిస్తే ఈ రోజు వీళ్లకు ఏదో ముఖ్యమైన రోజు అని వాళ్ళు భావిస్తారు. మామూలు స్థూలమైన దీపాలు కానీ జ్యోతులు కానీ. ఇప్పుడు మీకు అర్థసహితంగా తెలుసు, వాళ్ళకెవరికీ తెలియదు. మీ భాషణం ద్వారా పూర్తిగా అర్థం చేసుకోలేరు. రోజు వస్తే తప్ప అర్థం కాదు. ఎన్ని ఏండ్లు విన్నా కూడా కొత్తగానే అనిపిస్తుంది. జీవించినన్నాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. ఇప్పుడు మొత్తం విశ్వమంతటి పైన రావణ్ణి రాజ్యం ఉంది. ఇక్కడ మనుషులు ఎంత దుఃఖీగా ఉన్నారు. రిద్ధి సిద్ధి కలవారు కూడా ఎంతగానో విసిగిస్తూ ఉంటారు. ఫలానా వ్యక్తిలో అశుద్ధాత్మ ప్రవేశించిందని వార్తాపత్రికల్లో కూడా వస్తూ ఉంటుంది. అవి బాగా దుఃఖాన్ని ఇస్తాయి అశుద్ధాత్మలు. ఇలాంటి విషయాలతో మీకే సంబంధము లేదని బాబా అంటారు. అవసరమే లేదు. పిల్లలు, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారని బాబా స్పష్టంగా చెప్తున్నారు. మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. బాబాని గుర్తు చేసుకుంటే అన్నీ దూరం అయిపోతాయి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you Baba. సారాంశం.
యథార్థ రీతిగా బాబాను స్మృతి చేసేందుకు, ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. సత్యతతో మీ చార్ట్ రాయాలి. ఇందులోనే ఎంతో లాభం ఉంది. ఎవరెవరు చార్ట్ రాయడం లేదో మళ్ళీ ఈరోజు నుంచి స్టార్ట్ చేయండి. అన్నింటికన్నా ఎక్కువగా దుఃఖమిచ్చే ముండ్లు కామవికారం. దీనిపైన యోగ బలం ద్వారా విజయాన్ని పొంది పతితుల నుండి పావనులుగా కావాలి. అంతేగాని మిగిలిన ఏ విషయాలతోనూ మీకు సంబంధం లేదు. వరదానం: ప్రత్యక్ష జీవితం ద్వారా పరమాత్మ జ్ఞానానికి ప్రత్యక్ష ప్రమాణాన్ని ఇచ్చే ధర్మయుద్ధంలో విజయీగా కండి. ఇప్పుడు ధర్మయుద్ధం స్టేజ్ పైకి రావాలి. ఆ ధర్మయుద్ధంలో విజయీలుగా అయ్యేందుకు సాధనం మీ ప్రత్యక్ష జీవితం. ఎందుకంటే పరమాత్మ జ్ఞానం యొక్క ప్రమాణమే ప్రత్యక్ష జీవితం. రుజువు మీ యొక్క జీవితం ద్వారా జ్ఞాన యోగాలు, గుణాలు ప్రత్యక్షంగా కనిపించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చర్చించడం ద్వారా తమ మూర్తిని ప్రసిద్ధం చేయలేరు. అంటే బాబాని ప్రసిద్ధం చేయలేము, జ్ఞానాన్ని గుణాలను మాటల ద్వారా చెప్పలేము. ప్రాక్టికల్గా తీసుకొని వచ్చినామంటే ఆటోమేటిక్గా వేరే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. కానీ తమ ప్రత్యక్ష ధారణామూర్తి ద్వారా ఒక్క క్షణంలో ఎవరినైనా శాంతింప చేయగలుగుతారు. స్లోగన్: ఆత్మను ఉజ్వలంగా ప్రకాశంగా తయారు చేసుకునేందుకు పరమాత్మ స్మృతి ద్వారా మనస్సు యొక్క అలజడులను సమాప్తం చేసుకోండి. మనసు స్థిరంగా ఉంటే ఆత్మ ప్రకాశవంతంగా అవుతుంది. అవ్యక్త సూచన: స్వయం కోసం సర్వుల కోసం యోగాన్ని ప్రయోగ రూపంలో శక్తులను ప్రయోగించండి. యోగం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. యోగంలో పొందిన శక్తులను ప్రయోగించండి. అభ్యాసం అనే ప్రయోగశాలలో కూర్చొని యోగ ప్రయోగం చేస్తే ఒకటి బాబా నుండి ఆధారం లభిస్తుంది, మరొకటి మాయ నుండి వచ్చే అనేక రకాల విఘ్నాల నుండి దూరమయ్యే అనుభవం చేస్తారు. ఇప్పుడు జ్ఞాన సాగరం, గుణాల సాగరం, శక్తుల సాగరంలో పైపైననే అలలలో తేలియాడుతున్నారు. కనుక అల్పకాలికమైన రిఫ్రెష్మెంట్ని అనుభవం చేస్తారు. కానీ ఇప్పుడు సాగరం లోతులేకి వెళ్ళినట్లయితే అనేక రకాల విచిత్రమైన అనుభవాలను చేసి రత్నాలను ప్రాప్తి చేసుకుంటారు.
మాతేశ్వరి మమ గారి అమూల్య మహావాక్యాలు ఉన్నాయి, చదవండి. యోగము ద్వారానే ముక్తులుగా అయ్యే శక్తి లభిస్తుంది. అజపాజపం అనగా నిరంతర ఈశ్వరీయ స్మృతి. చాలా బాగుంది. తప్పకుండా నెమ్మది నెమ్మదిగా చదివితేనే దీన్ని అర్థం చేసుకోగలుగుతాం. అంటే యోగం ద్వారా అన్నింటి నుంచి ముక్తి అవుతాం, అప్పుడే బాబా నుండి శక్తి లభిస్తుంది. నిరంతర యోగం అంటేనే అజపా జపం అని ప్రపంచంలో వాళ్ళు అంటారు. అదే నిరంతర యోగము, అదే నిరంతర బాబా స్మృతి అని చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.